హలో అండి, నమస్తే. Welcome back to our channel వంటింట్లో అమృతం. నేను మిస్ నందన. ఈరోజు సింపుల్గా పైనాపిల్ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం అలానే కిస్మిస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కేసరి మనం నైవేద్యాలకు వాడుకోవచ్చు, లేదంటే మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మంచిగా ఫ్రై అయిపోయాయి చూసారా. ఇప్పుడు దీన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో నేను ఇక్కడ one and half cup pineapple ముక్కలు అయితే తీసుకుంటున్నాను. వీటిని కూడా మంచిగా నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. పైనాపిల్ మనకు సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది నాకు. మూత పెట్టేసి కొంచెంసేపు పెడితే కొంచెం తొందరగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ పైనాపిల్ చూసారా, ఇలా ప్రెస్ చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంది కదా. ఇలా సాఫ్ట్గా అయిపోయాక ఒక కప్పు పైనాపిల్ జ్యూస్ వేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇది ఇక్కడ ఒక్క నిమిషం అలా నెయ్యిలో ఫ్రై కావాలి. ఆ తర్వాత ఇందులో నాలుగు కప్పుల నీళ్ళైతే తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల రవ్వ యూజ్ చేస్తున్నాను. సో నాలుగు కప్పుల నీళ్ళు అయితే వాడుకుంటున్నాను. మనం ఆల్రెడీ పైనాపిల్ జ్యూస్ కూడా వేసాం కదా ఒక కప్పు, మనకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకో స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా ఉంటే రవ్వ కేసరి టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల రవ్వ వేసుకోవాలి. రవ్వ మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నాకు కొంచెం నెయ్యి తక్కువగా అనిపించింది, సో మళ్ళీ అయితే నేనైతే నెయ్యి అయితే వేసుకున్నాను. ఇక్కడ మంచిగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మంచిగా రవ్వ ఫ్రై చేసుకోవాలి. మనము కలపకపోతే రవ్వ అనేది కింద మాడిపోతుంది. ఇక్కడ రవ్వ అనేది కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంది చూసారా. ఇప్పుడు నెయ్యి మనకు పైకి తేలుతుంది ఇలా రవ్వ నుంచి. అలానే రవ్వ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కనిపిస్తుంది. వీడియోలో అంత కరెక్ట్గా కనిపించలేదు కానీ లైట్ గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయింది. ఈలోపు మనకు ఆల్రెడీ మనం వాటర్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, పైనాపిల్ వాటర్, ఆ వాటర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఇక్కడ చేయి కాలే ప్రమాదం ఉంది. కొంచెం మెల్లగా వేసుకోండి, ఎందుకంటే రవ్వ అనేది ఇలా పొంగుతుంది. చిన్న గిన్నెలో చేస్తే మీదికి వచ్చేస్తుంది. అలా కాకుండా ఎప్పుడైనా ఏదైనా చేసేటప్పుడు కొంచెం పెద్దగా గిన్నెలు పెట్టుకోవాలి.
ఇలా వాటర్ అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుతూనే ఉండాలి, ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మనకు రవ్వ అనేది సాఫ్ట్గా అయిపోతుంది. రెండు నిమిషాలు అలా పెట్టడం వల్ల చూసారా, రవ్వ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో రెండున్నర కప్పుల చక్కెర అయితే వేసుకోవాలి. రెండున్నర కన్నా కొంచెం ఎక్కువనే వేసుకున్నాను నేనైతే. రవ్వ కేసరి స్వీట్గానే ఉంటే చాలా బాగుంటుంది. అందులో పైనాపిల్ రవ్వ కేసరికి ఇంకొంచెం స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉండాలి. మీకు కావాలంటే ఇంకొంచెం తక్కువ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ఇంకొక హాఫ్ కప్పు నెయ్యి అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలానే మనకు రవ్వ కూడా మంచిగా విడివిడిగా ఉంటుంది. ఇలా మంచిగా కలిపేసుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టడం వల్ల మనకు రవ్వ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అక్కడక్కడ పైనాపిల్ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ఇక్కడ చూసారా, మంచిగా మన పైనాపిల్ రవ్వ కేసరి అయితే దగ్గరకు వచ్చేసింది. మీకు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ లైట్గా ఎల్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. వీడియో కోసమే నేనైతే యాడ్ చేస్తున్నాను, వీడియోలలో మంచిగా కనిపించాలనే. నార్మల్గా అయితే మనం ఇంట్లో యూజ్ చేయం, కానీ అంత హెల్త్ కూడా అంత మంచిది కాదు. లేదు అంటే మీరు కొంచెం కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, కలర్ వేయడం వల్ల మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇలా రవ్వ కేసరి కూడా మంచిగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. అలానే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఎక్కువ కూడా వేయొద్దు, కొంచెమే వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మన పైనాపిల్ ఫ్లేవర్ అనేది పోతుంది ఎక్కువగా వేస్తే. అలా కాకుండా పైనాపిల్ ఫ్లేవర్ ఉండాలంటే కొద్దిగంత ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది పైనాపిల్ కేసరి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారా, మనకు చల్లగా అయ్యాక కూడా అదే సాఫ్ట్నెస్తోని చాలా బాగుంటుంది. అక్కడక్కడ పైనాపిల్ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. పైనాపిల్ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకు ఈ కేసరి సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.